Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నలభై ఎనిమిది గంటల్లోనే హత్య కేసును ఛేదించిన పోలీసులు ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రశంసలు. రుద్రవరం మండలం పెద్ద కంబలూరు గ్రామంలో ఈ నెల నాలుగున జరిగిన చెన్నూరు రమేష్ హత్య కేసులో బుధవారం ముద్దాయిలను అరెస్ట్ చేసినట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ కొలికేపూడి ప్రమోద్కు తెలిపారు. డీఎస్పీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చెన్నూరు గ్రామానికి చెందిన రమేష్ను అదే గ్రామానికి చెందిన అశోక్ మరికొందరు కత్తితో గొంతు కోసి చంపడం జరిగిందన్నారు.
అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. నైఫ్ కూడా, ఆ, ఏదైతే మన హత్యకి యూజ్ చేసిన నైఫ్ ఉందో అది కూడా మనం అన్నీ సీజ్ చేయడం జరిగింది.
ఈ కేసుకు సంబంధించి అశోక్, వెంకటపతి, తలారి మద్దిలేటి అనే వ్యక్తులను ఈరోజు ఉదయం చిన్న కంబలూరు సమీపంలోని Kasireddy నాయన ఆశ్రమం వద్ద అరెస్ట్ చేసి హత్య యోధులాలు, మోటార్ బైక్, ఆటో, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరుపరచగా మెజిస్ట్రేట్ రిమాండ్ ఆదేశించినట్లు డీఎస్పీ ప్రమోద్ తెలిపారు.
ముద్దాయిల్ని ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది. Thank you. ఫాలో అవడానికి యూజ్ చేసిన ఆటో, అలాగే ఒక త్రీ మొబైల్స్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. నైఫ్ కూడా, ఆ, ఏదైతే మన హత్యకి యూజ్ చేసిన నైఫ్ ఉందో అది కూడా మనం అన్నీ సీజ్ చేయడం జరిగింది.
మీడియా సమావేశంలో సిరివెళ్ల సీఐ దస్తగిరి బాబు, రుద్రవరం ఎస్ఐ వరప్రసాద్లను డీఎస్పీ ప్రమోద్ అభినందించారు.
ముద్దాయిల్ని ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది. Thank you. Bike follow అవడానికి యూజ్ చేసిన ఆటో, అలాగే ఒక త్రీ మొబైల్స్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. నైఫ్ కూడా, ఆ, ఏదైతే మన హత్యకి యూజ్ చేసిన నైఫ్ ఉందో అది కూడా మనం అన్నీ సీజ్ చేయడం జరిగింది. ముద్దాయిల్ని ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది. Thank you.
Okay sir, okay sir.
Okay, అందరికీ నమస్కారం. ఈ నెల మే ఫోర్త్ నాలుగో తారీఖున మనకి సుమారు ఈవినింగ్ ఎయిట్ థర్టీ ప్రాంతంలో వెంగయ్య మామిడి తోట రుద్రవరం లిమిట్స్లో ఒక హత్య జరిగిందని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి రెండు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎస్ఐ సిరివెల్ల, ఎస్ఐ రుద్రవరం చాలా ఎఫర్ట్స్ పెట్టి సిఐ సిరివెల్ల ఆధ్వర్యంలో మనకి నలభై ఎనిమిది గంటల్లోనే, ఇన్సిడెంట్ జరిగిన ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే ముద్దాయిల్ని మనం పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే కేస్ ఫ్యాక్ట్స్లోకి వెళ్తే మనకి డిసీజ్డ్ ఎవరైతే చనిపోయారో అతని పేరు వచ్చేసి రమేష్. ఈ రమేష్ అనే పర్సన్కి ఎక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ అశోక్, ఈ ఎక్యూజ్డ్ వాళ్ళ సిస్టర్ తోటి లాస్ట్ ఇయర్ ఒక లవ్ అఫైర్ ఉన్నట్టుగా మనకు తెలిసింది. ఆ లవ్ అఫైర్కి సంబంధించి ఒక చిన్న గొడవ అవటంతో లాస్ట్ ఇయర్ పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ చేసుకుని ఈ అబ్బాయిని కొంచెం దూరంగా ఉండమని పెద్దోళ్ళు సజెస్ట్ చేయడంతో ఇతను గుంటూరు వెళ్ళి మిర్చి పనులు చేసుకుంటూ బతికాడు ఇన్ని రోజులు. సబ్సీక్వెంట్గా ఈ రమేష్ అనే పర్సన్ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. అలాగే అక్యూజ్డ్ వాళ్ళ సిస్టర్ కూడా వేరే అతన్ని పెళ్లి చేసుకున్నారు. అంతా బాగానే ఉంది. అయితే ఒక వన్ ఇయర్ నుంచి దూరంగా ఉన్నాడు కాబట్టి రమేష్ ఊరికి, ఇంక ఇప్పుడు అంతా బాగానే ఉందిలే, వచ్చేసి ఊర్లో తన వైఫ్ తోటి సెటిల్ అవుదామనే ఉద్దేశంతో లాస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ ఊరు రావడం జరిగింది. ఊరు వచ్చిన తర్వాత ఇతను కొంచెం మీసాలు తిప్పుతూ తిరగడం, కోపంగా చూడటం ఆ ఫ్యామిలీ వైపు, ఇలాంటి కొంచెం ఇన్స్టిగేటెడ్ థింగ్స్ అనేవి జరిగినాయి. అలాగే ఎవరైతే ఏ వన్ అశోక్ ఉన్నాడో వాళ్ళ ఫాదర్ రోజు తాగేసి కొద్దిగా ఈ ఏవన్ని తిట్టడం జరుగుతూ ఉంది. ఆ అబ్బాయి ఊర్లోకి వచ్చాడు, మనం అల్లారు ముద్దుగా పెంచుకున్న చెల్లెల్ని ఇట్లా లవ్ అఫేర్ ఇదంతా జరిగింది, నువ్వు అసలు ఏం చేస్తున్నావు అని కొద్దిగా ఇన్స్టిగేట్ చేయడంతో ఇదంతా దృష్టిలో పెట్టుకుని అశోక్ అనే వ్యక్తి ఈ మద్దిలేటి, పెద్ద మద్దిలేటి అనే పర్సన్కి తో మాట్లాడుకోవడం జరిగింది ఈ మర్డర్ విషయంలో. ఈ పెద్ద మద్దిలేటికి ఒక థర్టీ థౌజండ్ ఇస్తామని చెప్పి ఈ రమేష్ అనే పర్సన్ రోజు ఎటెళ్తాడు ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పేసి అడిగాడు. సో ఈ మద్దిలేటి అనే పర్సన్ ఫోర్త్ రోజు ఎవరైతే చనిపోయాడో రమేష్ అతన్ని ఫాలో అయ్యి ఈవినింగ్ ఎయిట్ థర్టీకి ఈ వెంగయ్య మామిడి తోట దగ్గర రమేష్ వాళ్ళ బ్రదర్ తాగుతూ ఉండటం చూసి ఆటోలో ఫాలో అవడం జరిగింది. తాగుతూ ఉండటం చూసి ఆ ఇన్ఫర్మేషన్ ఎక్యూజ్డ్ ఏ వన్ అశోక్కి ఇచ్చారు. వెంటనే అశోక్ వాళ్ళ ఫాదర్ ఇద్దరు కలిసి బైక్ మీద కత్తి పట్టుకుని వచ్చేసి ఇతని మీద అటాక్ చేశారు రమేష్ అనే పర్సన్ పైన. ఫస్ట్ కర్రతో కొట్టారు, ఆ తర్వాత కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఇది చూసి భయపడి వాళ్ళ రమేష్ వాళ్ళ తమ్ముడు అక్కడి నుంచి పారిపోయాడు.